T20 World Cup 2024 విజేతగా నిలిచింది టీమిండియా. ఫైనల్స్లో దక్షిణాఫ్రికాను 7 పరుగుల తేడాతో మట్టికరిపించింది. ఈ విజయంతో రెండోసారి ఛాంపియన్గా నిలిచి చరిత్ర సృష్టించింది. టీ20 వరల్డ్ కప్ను రెండుసార్లు అందుకున్న రెండో జట్టు ఇదే. 2007లో తొలిసారిగా విజేతగా నిలిచింది. మళ్లీ ఇప్పుడే. శనివారం రాత్రి బార్బడోస్లో జరిగిన ఫైనల్స్లో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్ల నష్టానికి 176 పరుగులు చేసింది. 178 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన దక్షిణాఫ్రికా చివరి బంతి వరకు పోరాడింది గాని విజయాన్ని అందుకోలేకపోయింది. 169 పరుగుల వద్దే నిలిచిపోయిందా జట్టు ప్రస్థానం. ప్రారంభంలోనే వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడిన టీమిండియాను విరాట్ కోహ్లీ ఆదుకున్నాడు. క్రీజ్లో పాతుకుపోవడానికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ తర్వాత విజృంభించాడు. 59 బంతుల్లో 2 సిక్సర్లు 6 ఫోర్లతో 76 పరుగులు చేశాడు. బ్యాటింగ్ ఆర్డర్లో ప్రమోషన్ పొంది టాప్ ఆర్డర్లోకి వచ్చిన axar Patel న్యాయం చేశాడు. 31 బంతుల్లో 4 భారీ సిక్సర్లు 1 ఫోర్తో 47 పరుగులతో రాణించాడు. చివర్లో Shivam Dube మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. 16 బంతుల్లో 1 సిక్సర్ 3 ఫోర్లతో 27 పరుగులు చేయడంతో భారత్ స్కోర్ 170ని దాటింది. దక్షిణాఫ్రికా బౌలర్లలో keshav maharaj, ఎన్రిచ్ నోర్జే 2 చొప్పున, మార్కో జెన్సన్, kagiso rabada ఒక్కొక్క వికెట్ పడగొట్టారు. 178 పరుగుల టార్గెట్తో బ్యాటింగ్కు దిగిన దక్షిణాఫ్రికా కూడా 12 పరుగులకే 2 వికెట్లు కోల్పోయింది. Quinton de Kock, Tristan Stubbs నిలదొక్కున్నారు. మూడో వికెట్ భాగస్వామ్యానికి 58 పరుగులు జోడించారు. దక్షిణాఫ్రికా ఇన్నింగ్స్ లో ఇదే అతిపెద్ద భాగస్వామ్యం. వారిద్దరూ అవుటయ్యాక మ్యాచ్ భారత్ వైపు మొగ్గు చూపినట్లు అనిపించింది గానీ Heinrich Klaasen అడ్డుకున్నాడు. 27 బంతుల్లోనే 5 భారీ సిక్సర్లు 2 ఫోర్లతో 52 పరుగులతో బౌలర్లను బెంబేలెత్తించాడు. అతను ఉన్నంతసేపు మ్యాచ్పై ఆశల్లేవు. 151 పరుగుల వద్ద క్లాసెన్ అవుట్ కావడం టర్నింగ్ పాయింట్. భారీ షాట్లు ఆడే డేవిడ్ మిల్లర్ క్రేజ్లో ఉండటం కలవరపాటుకు గురిచేసినా చివరి ఓవర్ తొలి బంతికే అతను అవుట్ కావడంతో మ్యాచ్ టీమిండియా వైపు మొగ్గింది. మ్యాచ్ గెలవాలంటే చివరి 6 బంతుల్లో 16 పరుగులు అవసరమైన దశలో మ్యాచ్ను మలుపు తిప్పాడు ఆల్రౌండర్ Hardik Pandya. తొలి బంతిని వైడ్ ఫుల్ టాస్గా సంధించాడు. లాంగన్ దిశగా భారీ షాట్ ఆడాడు మిల్లర్. అది సక్సెస్ కాలేదు. బౌండరీ లైన్ వద్ద అద్భుతంగా దాన్ని అందుకున్నాడు సూర్యకుమార్ యాదవ్. ఆ తర్వాత టీమిండియా గెలవడానికి ఎంతో సమయం పట్టలేదు. మ్యాచ్ ముగిసిన అనంతరం హార్దిక్ పాండ్యాను ముద్దాడాడు రోహిత్ శర్మ. టీవీ కామెంటేటర్తో అతను మాట్లాడుతున్న సమయంలో హఠాత్తుగా వచ్చి పాండ్యాను ముద్దు పెట్టుకున్నాడు. ఈ రకంగా thanks చెప్పినట్లయింది. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఐపీఎల్ 2024 సీజన్లో వారిద్దరి మధ్య ఎన్నో గొడవలు తలెత్తిన విషయం తెలిసిందే. ముంబై ఇండియన్స్ కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మను తప్పించి మరీ Hardik Pandya చేతికి జట్టు పగ్గాలను అప్పగించడం దీనికి కారణం. రోహిత్, హార్దిక్ అభిమానులు పరస్పరం సోషల్ మీడియా వేదికగా ట్రోల్ సైతం చేసుకున్నారు. ఇప్పుడు దేశం కోసం వారిద్దరూ ఒక్కటయ్యారు, జట్టును గెలిపించారు.